ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ్. నేను మీ అందరికీ చెప్పినట్టు పన్నెండు జ్యోతిర్లింగాలు, దాని విశిష్టత, దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంది అని చెప్తాను కదా. అండ్ ఆల్సో ప్రతి ఒక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క మంత్రం ఉంది. ఆ మంత్రం ఏందో కూడా లాస్ట్లో చెప్తా. సో మొదటిగా సోమనాథ్ గురించి తెలుసుకుందాం. స్కాంద పురాణం ప్రకారం దక్ష ప్రజాపతి అయిన కూతుర్లు ఇరవై ఏడు మంది అనమాట. ఆ ఇరవై ఏడు మందికి చంద్రుడినిచ్చి పెళ్లి చేశారు. సో చంద్రుడికి రోహిణి అంటే చాలా ఇష్టం. ఆవిడ ఏది అడిగినా తెచ్చేటోడు అనమాట. ఇరవై ఏడు మందిలో ఇరవై ఆరు మందిని అసలు పట్టించుకునేవాడు కాదు. సో అందుకని రోహిణినే ఎక్కువ చూసుకుంటుండని మిగతా మంది భార్యలకి కోపం వచ్చి, ఆ మిగతా మంది భార్యలు ఎవరు అంటే మనం నక్షత్రాలుగా పూజ చేస్తున్నాం కదా వాళ్ళే అనమాట. వాళ్ళు పోయి వాళ్ళ తండ్రికి చెప్తాడు, రో రోహిణిని ఎక్కువ చూసుకుంటుండు చంద్రుడు, అసలు మేము ఏం అడిగినా తెచ్చిస్తలేడు, అసలు మమ్మల్ని పట్టించుకుంటలేడు అని చెప్తారు. సో దానివల్ల దక్షునికి ఫుల్ కోపం వస్తుంది అనమాట. ఫుల్ కోపం వచ్చి ఆయనకు శాపం పెడతాడు. ఏమని అంటే, నువ్వు ఇంత అహంకారంతో ఉన్నావు కదా, నువ్వే అందగాడివి, నువ్వే షైన్గా ఉంటావు, నువ్వే అందరికీ వెలుగునిస్తావని, ఆ వెలుగు అంతా నేను పోవాలి, నీ అందం అంతా పోవాలి అని శాపం ఇస్తున్నా దక్ష ప్రజాపతిగా అని అంటాడు. సో దాని ఆ శాపం వల్ల దక్ష ప్రజ దక్ష ప్రజాపతి ఇచ్చిన శాపం ఉంది కదా, దానివల్ల ఇక చంద్రుడు మొత్తం డౌన్ అయిపోతాడు అనమాట. డౌన్ అయినప్పుడు సతీదేవి మనందరికీ తెలుసు కదా, శివయ్య బా మొదటి భార్య. సో తనేమంటదంటే, నువ్వు టెన్షన్ పడకు, శివయ్య బాగా పూజ చేసినావు అనుకో, మంచిగా నువ్వు అనుకున్న కోరిక అవుతుంది అని చెప్తుంది. సో అప్పుడు రోహిణి మరియు ఇరవై ఆరు మంది భార్యలు కూర్చొని శివయ్యని పూజ చేయడం స్టార్ట్ చేస్తారు. పూజ చేయడం స్టార్ట్ చేసినాక శివయ్య ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడిగితే, దక్షుడు నాకు ఇట్లా శాపం ఇచ్చిండు, ఈ శాపం పోవాలంటే నేను ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు శివయ్య అంటాడు, నీకు పదిహేను రోజులు నువ్వు పూర్ణ చంద్రుడు ఉంటావు, పదిహేను రోజులు అమావాస్య, అంటే ఆ శాపం ప ఫలిస్తుంది అని చెప్తాడు. సో అందుకనే మనకి పదిహేను రోజులు పౌర్ణమి ఉంటుంది, పదిహేను రోజులు అమావాస్య ఉంటుంది. దాన్ని కృష్ణపక్షం శుక్లపక్షం అని అంటారు. సో అట్లా చంద్రుడిని నెత్తి మీద పెట్టుకున్నాడు కాబట్టి ఆయన సోమనాథుడు అయిండు. ఎందుకంటే సోమ్ అంటే చంద్రుడు అనమాట. హిందీలో సాంస్క్రిట్లో సోమనాథ్ అంటే చంద్రుడు. సో అలా మనకి ఫస్ట్ జ్యోతిర్లింగమైన సోమనాథ్ ఏర్పడింది. సో మనకి సోమనాథ్కి పోయినప్పుడు బ్రహ్మశిల కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఎట్లా స్థాపించబడింది, ఏమైంది అనేది కూడా కనిపిస్తుంది. సో ఇట్లా మనకి Gujarat లో సోమనాథ్ ఏర్పడింది. అండ్ మనకి అందరికీ ఒక కోరిక ఉంటుంది కదా, అసలు ఈ టెంపుల్స్కి పోతే ఏం ఫలితం వస్తుంది అనేది. సో మనం సోమనాథ్ గుడికి పోతే మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా లేకపోతే ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా అవి తొందరగా క్యూర్ అవుతాయి అనేది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే అంత పెద్ద మహాయోగి అయిన దక్ష ప్రజాపతి ఇచ్చిన శాపాన్నే చంద్రుడు చంద్రుని దగ్గర నుంచి ఇట్లనే శివయ్య తీసుకున్నాడు. సో అందుకని మనం సోమనాథ్ పోతే మనకి హెల్త్ గుడ్ అవుతుంది అనమాట. సో నేను మీ అందరికీ ప్రామిస్ చేసినట్టు లాస్ట్లో మంత్రం చెప్తా అన్నా కదా, నా వాయిస్ అంత బాగోదు కాబట్టి బాలుగారు చెప్తారు, విందాం.
సౌరాష్ట్రదేశే విశదే తిరమ్యే జ్యోతిర్మయం చంద్రకలావతంసం భక్తి ప్రదానాయ కృపావతీర్ణం తం సోమనాథం శరణం ప్రపద్యే తం సోమనాథం శరణం ప్రపద్యే.